హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఆడవాళ్ళందరికీ ఎంతో యూజ్ అయ్యే టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, ఒక శారీ, నెక్స్ట్ స్టిక్కర్ ప్యాకెట్తో nail polish, soap, safety pins అన్నిటితో మీ ముందుకు వచ్చేసానండి. సో వీటితో మీ అందరికీ యూజ్ అయ్యే tips అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. సో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో మీ అమూల్యమైన కామెంట్ని తెలియపరచండి. మొత్తానికైతే నేను చీర విషయానికైతే వచ్చేస్తున్నాను. చీర చూసారు కదా, చాలా ట్రాన్స్పరెంట్ శారీ అండి. సో ఈ శారీని మనం మామూలుగా శారీ కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా సేఫ్టీ పిన్స్తో అయితే సెక్యూర్ చేస్తాము, అంటే ఊడిపోకుండా సేఫ్టీ పిన్స్ని పెట్టుకుంటాం కదా. సో ఈ సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా నెట్టెడ్ శారీస్ కానీ, ట్రాన్స్పరెంట్ శారీస్ కానీ, కొంచెం పల్చగా ఉన్న సిల్క్ శారీస్ కానీ ఏంటంటే మనకి ఆ పిన్ అనేది కొన్నిసార్లు శారీలోకి ఇరుక్కుపోతుందండి లాక్కొని పోవడం వల్ల. అంటే మనము బయట పెట్టుకునేటప్పుడు కానీ కుచ్చిళ్ళ దగ్గర కానీ ఎక్కువగా ఈ డ్యామేజ్ జరుగుతుంటుంది. చీర చీరకు హోల్ పడిపోతుందండి, రంధ్రం పడుతుంది, చీర డ్యామేజ్ అవుతుంది. సో పిన్ను కూడా అంత ఈజీగా అయితే బయటికి రాదండి. సో ఈ పిన్నుని మనము సెక్యూర్ చేసే విధానాలు అయితే మీకు చూపిస్తాను. అంటే జాగ్రత్తగా మనకి శారీ డ్యామేజ్ కాకుండా పిన్ పెట్టుకునే విధానాలు అయితే నేను మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, మొత్తానికి ఒక పూసనైతే నేను సేఫ్టీ పిన్లోకి వేసి ఇలాగ పెట్టి చూపిస్తున్నాను. సో ఇదొక మెథడ్ అండి. మామూలుగా మనకి పూసలు ఉంటాయి కదండి ఇళ్లలో, ఏదన్నా కూడా పూస తీసుకొని ఇలాగ పిన్కి వేసేసి ఆ తర్వాత మనం శారీకి కానీ కుచ్చిళ్ళ దగ్గర కానీ భుజాల దగ్గర బయటకు కానీ పెట్టుకున్నా మనకి చీర అనేది డ్యామేజ్ కాదు, పిన్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. అదొక టిప్ అండి. సో నెక్స్ట్ టిప్ వచ్చి స్టిక్కర్ ప్యాకెట్ అండి. సో అందరం కూడా మనం చక్కగా చీర కట్టుకుని రెడీ అయిన తర్వాత బొట్టు అనేది ఖచ్చితంగా పెట్టుకుంటాం. సో ఈ బొట్టు అనేది కాస్త పెద్ద సైజులో ఉంటే బెటర్ అండి. సో ఇలాగా ఒక స్టిక్కర్ తీసుకుని దాన్ని ఇలా పిన్ను గుచ్చి ఇప్పుడు మనం ఎక్కడ పెట్టుకోవాలా అంటే కుచ్చిళ్ళ దగ్గర పెడతామా లేకపోతే పళ్ళు దగ్గర పెట్టుకుంటామా అనేది మన ఇష్టం అండి. సో దాన్ని బట్టి ఇలాగ సెక్యూర్ చేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే ఈ రంధ్రం వల్ల ఏంటంటే చీర వెళ్ళి ఆ రంధ్రంలోకి పోగులు ఇరుక్కుంటాయండి, అప్పుడు చీర డ్యామేజ్ అవుతుంది. సో ఇది అడ్డుపడడం వల్ల ఏంటంటే ఆ రంధ్రంలోకి ఆ పోగులు వెళ్లకుండా అడ్డుపడతాయండి. సో ఇదొక టిప్ అండి. సో ఫస్ట్ వచ్చి పూసలు యూస్ చేశాను, సెకండ్ స్టిక్కర్ యూస్ చేశానండి. ఇలాగే మూడు నాలుగు tips ఉన్నాయి చూడండి. సో నెక్స్ట్ టిప్ వచ్చి చూడండి, నేను శారీ పిన్ అయితే తీసుకున్నాను, అలాగే నెయిల్ పాలిష్ తీసుకున్నాను. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఇప్పుడు శారీ పిన్ అంటే నేను దగ్గర దగ్గర కలర్ అయితే తీసుకున్నాను, శారీ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో నెయిల్ పాలిష్ తీసుకున్నాను. ఇప్పుడు పిన్కి మనకి హెడ్ అండ్ టెయిల్ అంటే తల భాగము, అలాగే ఈ కింద ఈ రంధ్రం ఉంది కదా, ఈ రంధ్రం భాగంకి మొత్తం కూడా మన నెయిల్ పాలిష్ని థిక్గా అప్లై చేయాలండి. దగ్గర దగ్గర వన్ వన్ డ్రాప్ వేసుకోవాలి, అంటే ఆ హోల్ అంతా కూడా మనకి కోట్ అయిపోవాలండి ఆ నెయిల్ పాలిష్తో, అలా కోట్ చేసేసుకోవాలి. అలాగే హెడ్ భాగం కూడా అండి, ఎందుకంటే హెడ్ భాగం మనకి యూ షేప్లో ఉంటుంది కదా, సో అక్కడ కూడా మనకి చీర వెళ్ళి విరుక్కొని మనకి రంధ్రం పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రెండు వైపులా కూడా మనము ఇలాగా నెయిల్ పాలిష్తో దాన్ని లాక్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా పెయింట్ చేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు మీరు ఆరబెట్టారనుకోండి, ఒక థిక్ లేయర్ అనేది ఆ పిన్కి ఉన్న రంధ్రాల సైడ్ అంతా కూడా ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. శారీ కలర్ తీసుకుంటే ఇంకా బాగుంటుందని నేను అదే కలర్ తీసుకున్నాను. ఇప్పుడు ఆరిన తర్వాత నేను పిన్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. మనం ఎంత లాగినా కూడా అక్కడ ఆ రంధ్రం క్లోజ్ అయిపోవడం వల్ల ఏంటంటే పిన్ను మనకేంటంటే ఈ శారీ వెళ్ళి ఆ ప్లేసుల్లో ఇరుక్కోకుండా ఉంటుందండి. సో ఇదొక టిప్ అండి. సో ఫస్ట్ టిప్ వచ్చి పూసల tip, second sticker tip and third tip వచ్చి ఇప్పుడు నెయిల్ పాలిష్ అనేది వేసి చూపించాను. నెక్స్ట్ వచ్చి మనం హెవీ వర్క్ శారీస్ అనేది కడుతూ ఉంటామండి ఫంక్షన్స్కి, పార్టీస్కి కానీ దేనికైనా కూడా. సో ప్రతి ఒక్కరి దగ్గర ఈ శారీస్ అయితే కామన్గా ఉంటాయి. కాకపోతే ఈ శారీస్ని మనం కట్టుకున్న తర్వాత వీటికి మనం కుచ్చిళ్ళ దగ్గర పిన్నులు పెట్టుకోవాలన్నా, లేకపోతే మనకి పళ్ళు భుజం మీద పైట వేసుకున్నప్పుడు పిన్ పెట్టుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే పిన్ను సామాన్యంగా దిగదండి. ఎంత కొత్త పిన్ను తీసుకొని మనం పెట్టుకోవాలనుకున్నా కూడా ఈ వర్క్ వల్ల, ఆ ప్యాచ్ల వల్ల ఏంటంటే మందంగా ఉండి అంత ఈజీగా అయితే దిగదు. సో చూస్తున్నారు కదా, నేను శారీ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది హెవీ మగ్గం వర్క్ శారీ. అండ్ నేనైతే కుచ్చిళ్ళు పెట్టి చూపిస్తున్నాను. అంటే షోల్డర్ మీద, అంటే భుజం మీద మనకి పైట వచ్చే భాగం అండి. పైగా బ్లౌజ్కి కూడా మనకి వర్క్ ఉంటుంది. అండ్ ఈ శారీకి వర్క్, అలాగే ప్యాచ్ వర్క్ మొత్తం ఉన్నాయండి. లేస్ కూడా కుట్టున్నారు. సో ఇదంతా ఏంటంటే మనకి పిన్ అంత సులువుగా అయితే దిగదండి. సో ఇట్లాంటి శారీస్ అందరి దగ్గర కూడా ఉంటాయి. కొంతమంది ఇబ్బంది పడుతుంటారు పిన్ గుచ్చుకో అంటే పెట్టుకోవడానికి, ఇంకొకరి సహాయం కూడా తీసుకుంటుంటాము. సో అలా కాకుండా ఈజీగా మనకి పిన్ ఈజీగా మనం సేఫ్టీ పిన్ ఈజీగా దీనికి పెట్టేసుకునేలాగా నేను ఈరోజు టిప్ అయితే షేర్ చేస్తాను చూడండి. సో చక్కగా మనం ఫ్రిల్స్ అనేది ఇలాగా స్టెప్స్ అనేది పెట్టేస్తున్నాను. సో చూసినట్లయితే ఇదంతా కూడా హెవీ మగ్గం వర్క్ అండ్ ప్యాచ్ వర్క్ ఉంది. సో మామూలుగా శారీలోకి అయితే, నార్మల్ శారీలోకి అయితే ఈజీగా దిగుతుందండి పిన్ను. కాకపోతే ఈ వర్క్లోంచి పిన్ను బయటికి రావాలంటే, అన్ని స్టెప్స్లోంచి బయటికి రావాలంటే చాలా కష్టము. మీరు ఎంత పెద్ద సైజు, ఎంత కొత్త పిన్ తీసుకున్నా కూడా అంత ఈజీగా అయితే దిగదు. మామూలుగా చూడండి, ప్లెయిన్ శారీ దగ్గర అయితే ఈజీగా మనకి దిగి పిన్ అనేది లాక్ చేస్తున్నాము. బట్ ఈ వర్క్ దగ్గర అయితే అంత ఈజీగా అయితే మీకు దిగదు, చాలా కొంచెం ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా ఈజీగా సింపుల్గా మనం నార్మల్ శారీకి ఎలాగైతే వేస్తామో అలా వేసేసుకోవడానికి ఏంటంటే ఒక సోప్ తీసుకోండి. మనం యూస్ చేసే బాతింగ్ సోపే ఒకటి తీసుకోండి. దాంట్లోకి ఈ పిన్ ఒక మూడు నాలుగు సార్లు ఇలా గుచ్చండి. దీనివల్ల ఏంటంటే ఆ నీడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్మూత్గా ఆ సోప్ అనేది అప్లై అవుతుందండి. ఇప్పుడు మీరు చూడండి, నేను ఎక్కువగా థిక్గా వర్క్ ఎక్కడుందో అక్కడే గుచ్చి చూపిస్తాను చూడండి, ఈజీగా దిగిపోతుంది చూడండి. చూసారు కదా ఎంత ఈజీగా దిగిపోయిందో పిన్ను. సో అంత ఈజీగా బయటకు కూడా వచ్చేస్తుందండి చూడండి ఇలాగా. సో ఇది టెక్నిక్ అండి, ఇది ఒక చిన్న టిప్ అండి. ఇట్లా హెవీ వర్క్ శారీస్ కట్టుకున్నప్పుడు షోల్డర్ దగ్గర మగ్గం వర్క్స్ వచ్చినప్పుడు, ఇలా పళ్ళుకి మగ్గం వర్క్స్ వచ్చినప్పుడు పెట్టుకునేటప్పుడు ఏంటంటే ఇలా సోప్కి కానీ పిన్ని రెండు మూడు సార్లు మీరు గుచ్చి ఇలాగా వర్క్ ఉన్న ప్లేస్లో కానీ పిన్ మీరు ఈజీగా సెక్యూర్ చేసుకోవచ్చు. చూడండి, నేను వర్క్లోంచి మీకు చూపిస్తున్నాను, వర్క్ చేసిన పార్ట్లోంచి. సో చూసారా ఎంత ఈజీగా పిన్ అనేది లాక్ అయిపోతుందో. చిన్న పిన్ అయినా కూడా చక్కగా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అండి, మనకి శారీ కూడా డ్యామేజ్ కాదు. ఒకవేళ మీకు డ్యామేజ్ అవుతుందని అనుకుంటే ఫస్ట్ షేర్ చేసిన టిప్స్లో పూస కానీ, స్టిక్కర్ కానీ, నెయిల్ పాలిష్ కానీ ఏది కావాలంటే అది మీరు యూస్ చేసుకొని ఇలా సోప్ అనేది అప్లై చేసి ఈజీగా ఆ వర్క్ ఏరియాలోంచి మీరు ఈ పిన్ అనేది మీరు లాక్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా. సో హెవీ వర్క్ శారీస్ కట్టినప్పుడు శారీ డ్యామేజ్ అవుతుందన్న ఆలోచన లేకుండా చక్కగా మీరు ఈ టిప్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. పిన్ ఈజీగా దిగిపోతుంది. దీనికే కాదండి, పట్టు చీరలకి వాటికి దేనికైనా కూడా మీరు ఈ టిప్ని అనేది యూస్ చేయొచ్చు. సో మనం స్నానం చేసే సోప్లో పిన్ని ఒక మూడు నాలుగు సార్లు గుచ్చి తీసి క్లాత్ గుచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొక టిప్ అండి. సో ఇది వచ్చి మనకి పెట్టికోట్ అండి. శారీస్ కింద కడుతుంటాం కదా, అప్పుడప్పుడు హడావుళ్ళు ఏంటంటే వీటికి నాడాలు ఉన్నాయో లేదో కూడా చూసుకోము. మనం అర్జెంటుగా బయటకు వెళ్ళాలన్నా, పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఒక నాడా ఎక్కించుకోవాలంటే కనీసం దగ్గర దగ్గర ఒక రెండు నుంచి మూడు నిమిషాల టైం అయితే పడుతుందండి. అండ్ ఈ నాడాని ఎక్కించుకోవడానికి కూడా మనం యూజ్ చేసే సేఫ్టీ పిన్నే చూస్తున్నారు కదా. సో అందరూ చేసేలాగే నేను కూడా నేను మీకు చూపిస్తున్నానండి, నాడా ఎక్కించి చూపిస్తున్నాను. సో దగ్గర దగ్గర మీకు ఒక టూ టు అంటే మరీ ఫాస్ట్గా ఎక్కించిన వాళ్ళు అయితే ఒక రెండు రెండున్నర నిమిషంలో అయితే ఎక్కిస్తారండి. నాకైతే త్రీ మినిట్స్ పట్టింది ఇలాగా. అది మీరు కాస్త పెద్ద సైజ్ పిన్ తీసుకున్నా కూడా ఇదే ప్రాబ్లం అండి. కనీసం త్రీ మినిట్స్ అనేది కేటాయిస్తాం. హడావుడిగా మనం బయలుదేరాలి, మనకంత టైం లేదు అన్నప్పుడు కూడా ఇక్కడ కూడా ఒక యూస్ఫుల్ టిప్ అనేది షేర్ చేస్తానండి. సో దీనిలో నాడ ఎక్కించడం ఎంత ఈజీ అనేది మీరే చూస్తారు. ప్రస్తుతం అయితే పిన్తో ఎక్కిస్తున్నానండి. నాకైతే ఎగ్జాక్ట్లీ త్రీ మినిట్స్ టైం అయితే పట్టింది. ఎంత ఫాస్ట్గా ఎక్కించినా కూడా త్రీ మినిట్స్ పట్టిందండి. సో ఈ త్రీ మినిట్స్ని కూడా మనం వేస్ట్ చేయకుండా ఈజీగా ఈ పావడాలోకి నాడ ఎలా ఎక్కించుకోవాలో చూసేద్దాము. చూడండి, పిన్తో అయితే ఎక్కించేసాను. సో చూస్తున్నారు కదా, చక్కగా త్రీ మినిట్స్ టైం అయితే పట్టిందండి నాకు ఇలాగా నాడ ఎక్కించడానికి. అదే నేను జస్ట్ థర్టీ సెకండ్స్లో మీకు నాడ ఎక్కించే పద్ధతి అయితే చూపిస్తానండి. జస్ట్ థర్టీ సెకండ్స్ అండి, ఫాస్ట్గా అయిపోతుంది. సో ముందు ఒక పెన్ తీసుకోండి. ఇలా పెన్ తీసుకొని క్యాప్ ఉండాలండి ఆ పెన్కి ఖచ్చితంగా. ఈ పెన్కి ఏంటంటే మన నాడ ఉంది కదా, అది స్టార్టింగ్ పాయింట్. ఇలా పెన్ నిబ్బు ఉంటుంది కదా, ఆ నిబ్బుకి ఇలాగా గుచ్చేసేయండి. ఇలా గుచ్చిన తర్వాత మళ్ళీ పెన్ క్యాప్ పెట్టేసుకోండి, టైట్గా పెట్టేసుకోండి. అంటే ఇప్పుడు మీకు నాడ అనేది కిందకి రాకుండా పెన్కి లాక్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఈ పెన్ని మనం పావడాలోకి ఎక్కించేసుకోవడమేనండి. ఇలా ఎక్కించేసుకున్న తర్వాత దీన్ని మీరు మళ్ళీ చేతులతో పుష్ చేయని అవసరం లేదండి. జస్ట్ పావడాన్ని తీసుకొని మీరు ఉల్టాగా ఇదిలిస్తే పెన్ అనేది ఈజీగా మూవ్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, నేను చేస్తున్నాను చూడండి. ఇలా చేసేస్తే ఏంటంటే మీకు జస్ట్ థర్టీ సెకండ్స్లో చక్కగా పావడాకి నాడా అనేది ఎక్కించేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో బయటికి. సో అంతేనండి, టైం వేస్ట్ కాకుండా జస్ట్ థర్టీ సెకండ్స్లోనే మనము ఇలా పావడాకే కాదండి, ప్యాంట్లకు కానీ మనకి పిల్లలకి పట్టు పావడాలకు కానీ కొన్నిసార్లు ఇలా థ్రెడ్స్ పెట్టిస్తూ ఉంటాం కదా, ఇవి ఏదైనా ఊడిపోయినా కూడా చక్కగా ఇలా ఇమీడియట్గా ఒక థర్టీ సెకండ్స్లో మీరైతే ఇలా నాడాల్ని ఎక్కించేసుకోవచ్చు. సో మీకు ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఒక పెన్తో మనం ఈజీగా నాడాలైతే ఎక్కించేసుకోవచ్చండి. చాలా చాలా యూస్ఫుల్ టిప్ అండి, ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అవుతుంది. అంతేనండి, ఈరోజు మన ఛానల్లో మన వీడియోలో tips. నెక్స్ట్ అప్కమింగ్ ఇంకా మంచి టిప్స్తో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.